మేడం చూస్తున్నారుగా, ఇప్పుడు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని రానేమో రాడు అని చెప్పి pawan kalyan గారు అంటున్నారు.
అది ఎంతవరకు అవాస్తవం ఉంటది. వాస్తవం వచ్చేటట్టయితే ప్రజల మధ్యన జగన్మోహన్ రెడ్డి స్థిరస్థాయిగా నిలబడిపోయిన వ్యక్తి. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే రాజశేఖర రెడ్డి గారు ఎవరైతే గుండెల్లో పెట్టుకున్నారో అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అనేక పథకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక దేవుళ్ళ కొలుచుకుంటున్నారు.
మరి మరి చూస్తున్నారు సుపరిపాలనకి తొలడిగా అని చెప్పి chandrababu naidu గారు ప్రజల్లోకి వెళ్తున్నారు.
అదే నా బా తొలి అడుగు అన్నారు, సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారు. ఈ తొలి అడుగు కూడా అలాగే ఉంటుంది.
ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినా ఎవరైనా మాట్లాడితే వారు నాలుగు మందమైనట్టు అంటున్నారు.
నాలిక మందం అంటే అబద్ధాలు చెప్పేవాడు మాటలు ఎప్పుడు కూడా నాలుక మందంగానే ఉంటుంది. నిజాలు మాట్లాడేవారు నిర్భయంగా నిలబడతారు. అది జగన్మోహన్ రెడ్డి గారు జన సైనికులు కూడా ఉన్నారు. అలా జగన్ గారు కూడా నిర్భయంగా నిజాలు మాట్లాడి ఉన్నది వాస్తవాల వరకే ఆయన ముందుంటాడు.
జగన్ ఒక భూతం భూస్థాపితం చేస్తా అని చెప్పి chandrababu naidu.
మేము మేము భూస్థాపితం చేయాలి అను జ జగన్ గారిని భూస్థాపితం చేయాలంటే ఆడ జన్మ జ తరతరాలు కూడా చంద్రబాబు జీవితం సరిపోదు, జీవితకాల రాజకీయాలు సరిపోవు.
మరేంటి ఈ మధ్యకాలంలో బొత్స చౌదరి గారు కూడా మాట్లాడుతూ ఈ ఒక సీనియర్ నాయకుడిగా ఉండి కూడా జగన్ని చంపేస్తే పని అయిపోద్ది అని అంటున్నాడు.
అతని అతనికి మతి భ్రమించిందండి. ఆయన వయసు పెరుగుతుంది కదా పైన, ఆయన మాట్లాడకూడదు. అయినా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక కొడుగ్గా భావించి అది ఎవరైనా ఏ కొడుకునైనా బాగుండాలని కోరుకుంటారు. కానీ వీళ్ళు చంపేయాలి, నరికేయాలంటే వీళ్ళు రాక్షస పరిపాలన అనేది స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది.
ఈ ప్రభు ఇప్పుడు జమిలీ ఎన్నికలే అంటున్నారు. ఒకవేళ ఎలా ఉంటుంది అంటారు ఉభయ గోదావరి జిల్లాలో జగన్ ప్రభావం ఉంటుంది అంటారా?
మారు మోగిపోద్ది. వైఎస్ఆర్ పార్టీ కండువాలు ప్రతి ఒక్కరు గుండెల్లోనే వేసుకునే ఉంటారు. అది జగన్మోహన్ రెడ్డి గారి జెండా ఎజెండాగా మారు మారబోతుంది.
మేడం చూసారుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపు కానీ, ఒక యువత పోరు కానీ, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఉందో వెన్నుపోటు కార్యక్రమం జనాలు తండోపతండాలకు వచ్చారు. అసలు అంత వ్యతిరేకత ఉందంటారా ఈ కూటమి మీద?
అదే మరి ఇప్పుడు మొన్న chandrababu naidu గారు ఒక వెహికల్ వేసుకొని నడుస్తూ వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు తిప్పి కొడితే ఒక పది మంది కూడా లేరు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కాన్వే వెళ్తున్న కొన్ని వేల మంది, కొన్ని కోట్ల మంది జనాలు ఆయన వెంట ఎందుకు వెళ్తున్నారు? అదొక్కటి సూచికగా మీరు తెలుసుకోవాలి.
మరేంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అందరిని తొక్కుకుంటూ వెళ్తున్నాడు అంటున్నారు.
తొక్కుకుంటూ వెళ్తున్నాడు అంటే ఆ ప్రజాక్షేత్రంలోని అవకతవకలు ఉంటాయి. అలాగే మరి ఒక రోజున ఏం జరిగింది, chandrababu naidu గారు వచ్చారు, ఇరవై మూడు మంది ఇరవై ఎనిమిది మందో బలైపోయారు రాజమండ్రి వచ్చి. అదే ఎన్నో కార్యక్రమాల్లో ప్ర ప్రసంగాలు పెట్టాడు. ఎంతమంది ప్రాణాలు తీసుకున్నాడు అనేది ప్రజలకి తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, chandrababu naidu గారికి తెలుసు.
మేడం చూస్తున్నారు ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రజల దగ్గర మీరు ఏ విధంగా వెళ్ళబోతారు?
మేము ప్రతి ఒక్కరికి కూడా ఏ కష్టం ఉన్నా ప్రతి ఇంటికి గడప తొక్కి వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయో తెలియజేసుకుంటూ మా యొక్క ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తాము. అలాగే జ ఆయన ఇచ్చిన పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు అమలు అయ్యే వరకు ఈ పోరాటానికి మేమంతా కూడా సిద్ధంగా ఉంటాము.
మరి లోకేష్ గారు కూడా ఎర్రబుక్కు చూసినా రెడ్ కలర్ చూసినా సరే ycp నాయకులకి కార్యకర్తలు గుండెపోట్లు చ- వణుకుపోతున్నారని చెప్పండి.
మేము భయపడేదే లేదబ్బా. మేము జగన్మోహన్ రెడ్డి గారి ఒక అనుచరులము, సైనికులము, వీర అభిమానం ఉన్నవాళ్ళం. మేము భయపడేది రెడ్ బుక్ కాదు, ఆడ అమ్మ తాత బుక్ పెట్టుకున్నా కూడా మేము భయపడేదే లే.
ఆ, మేడం చూస్తున్నారు టూ పాయింట్ ఓ జగన్ గారు కూడా ఈ మధ్యకాలం చెప్తున్నారండి. టూ పాయింట్
ప్రతి కార్యకర్తకు పెద్దపీట వేస్తానన్న మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆయన ఏ పెద్దపీట వేస్తాడో మాకైతే తెలియదు, కానీ మేము ఎప్పుడు కూడా జగనన్న ప్రజల మనిషి, ప్రజానాయకుడు, ప్రజల కోసం మంచి చేసే వ్యక్తి కాబట్టి మేము మా జగనన్న వెంట మేము ఉంటాము.
ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ పా పాదయాత్ర చేస్తానని చెప్పి అంటున్నారు.
అన్న వెంట మేము అన్న అడుగుల్లో అందరూ కూడా కలిసి కట్టుగా ప్రయాణం చేస్తూ ప్రతి అక్కకి, ఒక తమ్ముడికి, ఒక తాతకి, ఒక అక్కకి, ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం చేస్తున్నాము. ఎందుకంటే ఆ జగనన్న చేసే మంచిలోనే ఆయన అడుగు ఉందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
రెండు వేల ఇరవై తొమ్మిది ఎలా ఉంటుందంట?
ఖచ్చితంగా వన్ సైడ్గా నెగ్గి రప్ప రప్పగా కొడతాడు జగనన్న. ఖచ్చితంగా నెగ్గిన తర్వాత షర్ట్ ఇప్పి మరీ తిరుగుతాను నేను. జగనన్న నెగ్గకపోతే షర్ట్ ఇప్పి మరీ తిరుగుతా. జగన్
ఏంటి అంత నమ్మకం ఏంటి మీకు అసలు, ధైర్యం కానీ మీకు?
మా దేవుడు అన్న జగనన్న, మా దేవుడు, మా గుండెకాయ ఇక్కడ. జగనన్న ఖచ్చితంగా నెగ్గుతాడు. నెగ్గకపోతే షర్ట్ ఇప్పి మరీ తిరుగుతా రాజమండ్రి మొత్తం.
ఆ, ఏంటి అంత అసలు జగన్ ఏం చేసాడు అసలు జనాలకి?
అన్న జగన్ జగను పేదవాళ్ళని ఆదుకుంటాడన్న. చంద్రబాబు వాళ్ళు ఏమో రిచ్ ఉన్న వాళ్ళని ఆదుకుంటాడు.
ఆ, పూర్తి రిచ్ అంటున్నారుగా, ఉన్న లేని వాళ్ళందరినీ పైకి తీసుకొస్తే మా ప్ర- ప్రభుత్వం ఆశయం అంటున్నారు.
అది అది ఎక్కడ అవుద్దన్న, అది అవ్వదు. లేని అవన్నీ అబద్ధం చెప్పి నెగ్గి కన్నా నిజం చెప్పి నెగ్గాలన్నా. అబద్ధం చెప్పి నెగ్గి కన్నా నిజం చెప్పాలి.
ఓకే సరే, thank you.
Thanks అన్న.
Okay, ఇప్పుడు మరి ఉభయ గోదావరి జిల్లాలో ప్ర- pawan kalyan ప్రభావం ఏముంటుందంట?
ఏముండదన్న ఇక్కడ సాధారణంగా ఏముండదు. మొన్నే రీసెంట్గా వచ్చాడు pawan kalyan, నా పక్క నుండి వెళ్ళాడన్న. నేను కాలేజీకి వెళ్తుంటే డీ రీసెంట్గా దగ్గర దగ్గరగా ఒక ఐదు కార్లు ఏడు కార్లు వెళ్ళినాయి. కార్లు వెళ్ళినాయి తప్ప జనం లేరన్న, జనం లేరు.
ఆ, అదే జగన్ వచ్చి ఉంటే
జగన్ వచ్చి ఉంటే నిజంగా రోడ్డే ఖాళీగా ఉన్నదన్న. కాలేజ్ వెళ్తే కాలేజ్ వాళ్ళే ఇస్తారు రోడ్డు. అసలు జనంకి అసలు దారే ఉండదు. జగన్ వెళ్ళడానికి ఆపేస్తారు కూడా. అలా ఫ్రీగా వెళ్ళిపోయాడు. గోదావరి గట్టు అంటే ఏదో జరుగుతుందని పుష్కరాలకి ఏదో చేద్దామని చెప్పి ఫ్రీగా వెళ్ళిపోయాడు అన్న దారంట.
మరి మరేంటి pawan kalyan జగన్ రానేను రాడేగా బుక్కలు ఎరగొడతా అంటున్నాడు,
ఎందుకు రాడన్నా, ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిలో వస్తాడు. రప్ప రప్పగా కన్ఫామ్గా నెగ్గుతాడు, నెగ్గుతాడు
ఎక్కుతాడు. ఆ, ఏ అసలు ఇప్పుడు మీరు చూస్తారుగా చాలా మంది ఇప్పుడు ఏమన్నారంటే జగన్ అసలు రౌడీ గోండా ఎందుకైనా వచ్చేది అంటున్నారు.
అన్న. అది ఎవరికంటే పేదవాళ్ళే తెలుస్తుంది అన్న. జగన్ రౌడీయో మంచోడో పేదవాళ్ళే తెలుస్తుంది బాగా. పేదవాళ్ళకి మంచి చేశాడు కాబట్టి పేదవాళ్ళకే జరుగుతుంది బాగా.
అసలు నీకు నీకు తెలిసినంత ఏం చేశాడు అంటారు జగన్?
అమ్మోడు వేసాడన్న, స్కూళ్ళు బాగు చేశాడు, ఇంకా హాస్పిటల్ చేశాడు, ఇంకా పెన్షన్ ఇచ్చాడు, మొత్తం అన్నీ చేశాడు.
పోర్టు.
పోర్టు చేశాడన్న, మొత్తం అన్నీ చేశాడు. ఇంకేం కావాలన్నా?
ఆ.
వీళ్ళు ఆల్ సిక్స్ బై సిక్స్ అన్నాడు, ఏమీ చేయలేదు.
ఆ.
ఆరుకు ఆరు అన్నాడు, ఏమీ చేయలేదు. పింఛన్ ఇచ్చాడు అంతే అన్న, ఇంకేమీ చేయలేదు.
ఆ, మరి మరి చంద్రబాబు ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినా ఎవడన్నా మాట్లాడితే వాడు నాలుగు కోస్తా, నాలుగు మందలు
అవి ఏముండదన్న, ఏం చేయలేదు. ఓన్లీ పింఛన్ ఇచ్చాడు అంతే అన్న.
ఆ.
ఆరుకు ఆరు అంటే పింఛన్ ఇచ్చాడు అంతే, ఇంకేమీ ఇవ్వలేదు.
మరి జగన్ కారులతో తొక్కుಕೊಂಡು వెళ్ళిపోతున్నాడు జనాలు అందరూ.
అదంతా సొల్లన్న. ముందు వీడియో లేదు, వెనకాల వీడియో లేదు, మధ్యలో వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేసి. అదేటన్నా మనోడు కారు ఎక్కేస్తే, బుల్లెట్ ప్రూఫ్ కారు ఎక్కేస్తే చెయ్యికి ఒక్కటి డ్యామేజ్ అయ్యి అలా చనిపోతాడన్న.
ఆ.
బుల్లెట్ ప్రూఫ్ కారు అంత బరువు ఉంటుంది, ఎక్కిన వెంటనే చనిపోకుండా ఎందుకు అవుతుంది మనోడికి?
నాలుగు టన్నులు బరువు.
నాలుగు టన్నులు బరువు ఉంటుంది అన్న అది కారు.
ఆ.
అది ఎక్కితే ఇక్కడ చిన్న డ్యామేజ్ అయింది అంతే. అలాంటప్పుడు వెళ్ళేటప్పుడు ఆటో మీద తీసుకెళ్ళాలి, లేదంటే అంబులెన్స్లో ఏదో కారులో తీసుకెళ్ళాలి.
అవును. అంబులెన్స్
పదిహేను నిమిషాలు వెయిట్ చేయడం ఏంటన్నా దాని గురించి?
అంబులెన్స్
అంబులెన్స్ కోసం అంబులెన్స్ కోసం తీసుకెళ్ళి మళ్ళీ అంబులెన్స్లోనే చనిపోయాడని ఇలా చెప్పు, ఇలా చెప్పి రప్పించడం ఏంటన్నా అసలు?
వాళ్ళ భార్య.
ఇలాగా ఆటోలో తీసుకెళ్తే బతికుడేమో కదా.
అవును.
అది చిన్న డ్యామేజ్కి చెయ్యి డ్యామేజ్ ఓన్లీ తీసుకెళ్ళినా కానీ అంబులెన్స్లో కూడా చిన్న డ్యామేజ్ ఉందన్నారు అంతే. దాని చిన్న డ్యామేజ్కి ఎవడైనా చనిపోతాడన్న.
అవును. వాళ్ళ భార్య కూడా మాట్లాడాను.
వాళ్ళ భార్య గారు మాట్లాడారు, మొత్తం ట్రోల్. అదే కదా ఇప్పుడు ట్రోల్ అయ్యేది ఇన్స్టాగ్రామ్ మొత్తం.
Thank you sir. చూస్తున్నాగా chandrababu naidu గారు మాట్లాడుతూ సుపరిపాలనకి తొలి అడుగు అని చెప్పి అంటారు.
ఆయన గత పద్నాలుగు సంవత్సరం కూడా మా చిన్నప్పుడు సీఎం చేశాడండి. తొలి అడుగు ఇప్పుడు వేయడం ఏంటి, అప్పుడే వేయాలి కదా. ఆయన అంత దొంగ మాటలు, మోసగూర్తిపోత మాటలు, ప్రజలు మభ్యపెట్టి పార్టీలు పొత్తుతో నగ్గడం తప్ప సింగిల్గా ఎజెండా ఒకటి వచ్చినా పది వచ్చినా మగోడు అనిపించుకోవాలంటే సింగిల్గా నగ్గాలి. పోనీ ఆయన ఏదో కూటమిలో నగ్గాడు అనుకుందాం. ఇప్పుడేంటి, అప్పుడు బీజేపీతో పొత్తే ఆయన ఇంచుమించు తొమ్మిది పది పార్టీలతో పొత్తులు పెట్టుకుని నగ్గడమే తప్ప ఇప్పుడు ఇప్పుడు సుపరిపాలన తొలాడుగా అంటున్నాడు. మరి పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు? అప్పుడు తొలాడుగు వేయలేదా? వందో అడుగు వేసాడు ఆయన. ఇటువంటి మాటలు చెప్పి జనాల్ని మభ్యపరిచి వాళ్ళ జనాల్లోకి వెళ్ళి వాళ్ళ సానుభూతి పొంది చేయడానికి. నిన్న కాక మొన్న ఆయన వెస్ట్ గోదావరి వచ్చాడు, కొవ్వూరు పక్కన. వస్తే అక్కడ ఒక మాదిగ సామాజిక వర్గం ఆయన ఇంటికి వెళ్ళి డప్పు కొట్టి నువ్వు ఇలా తిరుగు అలా తిరిగి అని షర్ట్కి మైకి పెట్టి పబ్లిసిటీ. అదే ఊళ్ళో అదే ఊళ్ళో ఒక దళిత కుర్రోడు చనిపోయి అక్రమంగా అగ్రకులాల చేతిలో ఉంటే ఆయన ఇంటికి ఎందుకు వెళ్ళలేదు? ఈయన ఇంటికి వెళ్ళి నీకు ఏం కావాలి? ఏ ఎలాగని చూసారా, ఇంటికి ఎలాగని రోడ్లు వేస్తారు. అది కూడా ఏంటి, తాత్కాలికమైన బూడిదతో చేసిన రోడ్లు. నువ్వు ఎలా కూర్చోమని వాళ్ళ అబ్బాయిని నువ్వు సెల్ల చూడకు, నువ్వేమో అభివృద్ధి చెందుతావు అని చెప్పడం ఏంటంటే, ఒక సీఎం అన్నప్పుడు వాళ్ళకి ఏంటి లోటుపాట్లు అని తెలుసుకుని ఆ జిల్లా కలెక్టర్తో కనుక్కుని ముందుగా చేయాలి. వెళ్ళి ఈయన తెలుసుకుంటానంటున్నారు కదా, ఒక కిల్లి కొట్టుకెళ్ళి నువ్వు అభివృద్ధి చెందు తెలీదా కిల్లి కొట్టోడికి, ఆడి స్తోమత ఏంటో, ఎలా షాప్ నడిపించుకోవాలో, ఆడికి ఎంత ఆదాయం వస్తుందో ఈయన చెప్తాడు, అభివృద్ధి చెందుతాడు. ఇటువంటి సొల్లు చూసారా, కొద్ది ఒక యాభై యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి అమ్మో మా చంద్రబాబు కిల్లి కొట్టుకెళ్ళాడు, మా చంద్రబాబు కారు ఎక్కాడు, మా చంద్రబాబు డొప్పు కొట్టాడు, ఇలాగా డొప్పు కొట్టుకుండే వాళ్ళకి ఈయన డొప్పు బాబు, ఈయన మంచి బాబు కాదు, డొప్పు కొట్టుకుంటే బాబు. అటువంటి ఆయన గురించి మనం చాలా తక్కువ మాట్లాడుకోవాలి. సుపరిపాలన అన్నది చాలా శూన్యం, మళ్ళా తెలుస్తుంది. వచ్చే జమిలీ ఎలక్షన్లో జగన్ గారి వేవ్ తెలుస్తుంది. జగన్ గారు అంటే ఏంటో జనానికి తెలుసు. ఏంటంటే చిన్న చిన్న లోపాలు కామన్గా ఉంటాయి. ఆయన ప్రజల దగ్గరికే పాలన పంపించాడు, ఈయనేంటి నాయకుల దగ్గరికి ప్రజలు పంపిస్తాడు. తేడా ఏంటంటే సుపరిపాలన అంటే chandrababu naidu గారు ప్రజల దగ్గర ప్రజల దగ్గర నుంచి నాయకుడికి నాయకుడికి పంపిస్తారు, కానీ ప్రజల దగ్గరికి పంపించరు. జగన్ గారు చేసిన దానికి దీనికి చేసిన దానికి ఇదే ప్రాబ్లం.
సార్, chandrababu naidu గారు ఇది మంచి ప్రభుత్వం, సుపరిపాలనకి తొలేడు అని చెప్పడం జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం?
చంద్రబాబు గారు తనంత తానుగా సుపరిపాలన చెప్పుకుంటున్నారు తప్ప ప్రజలెవరూ కూడా ఇది సుపరిపాలన అని మాత్రం చెప్పట్లా. ఇది దుష్ట పరిపాలన, వేధించే పరిపాలన. ఏదైతే ఇవాళ ఆయన సుపరిపాలన సుపరిపాలన అని చెప్పుకుంటున్నాడో ఇది సుపరిపాలన కాదు. జగనన్న గారు ఏదైతే ఐదు సంవత్సరాలు చేశారో అది సుపరిపాలన. వాస్తవంగా ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చినవి, చెప్పినవి, చెప్పనివి కూడా ఆరు మాసాల్లో అమలు చేసినటువంటి ఏకైక సీఎం ఎవరన్నా ఉన్నారు అని అంటే అది అది జగన్ గారు మాత్రమే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అమలు చేశారు. ఇవాళ ఈయన ఇచ్చిన హామీలు సంవత్సరం అయినప్పటికీ కూడా ఏ ఒక్కటి ఇవ్వకపోగా ఇవాళ వాళ్ళ అనుయాయుల యొక్క జేబులు నింపడానికో, లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం చేయడానికో, లేకపోతే ysrcp లో ఉన్నటువంటి వ్యక్తుల్ని వేధించే పరిస్థితిగా తప్ప ఇవాళ ఆయన ఏ విధమైనటువంటి పరిపాలన ప్రజలకు అందించట్లేదు. ఈ ప్రజలు పూర్తిగా ఇతని పరిపాలన పట్ల ఏహ్యభావంతో ఉన్నారు, అసహించుకుంటున్నారు. ఇది సుపరిపాలన అని ఆయన చెప్పడం ఏంటి, ప్రజలు చెప్పాలి. Thank you.
సరే, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు.
ఆల్మోస్ట్ చెప్పేశాం కదా, ఇది మంచి పరిపాలన అంటే ఇది కాదు. ఈ ప్రజలను వేధించడం, ఏవైతే ఇచ్చిన హామీలను ఎగ్గొట్టడం, వాటిని అడుగుతుంటే వాళ్ళని జైల్లో పెట్టించడం, ఏం చేసావయ్యా అని అంటే కూడా కోపమే కదా. ఇవాళ అది కరెక్ట్ కాదు. ఇవాళ chandrababu naidu గారు వాళ్ళ అబ్బాయి లోకేష్ బాబు గారు, లేకపోతే pawan kalyan గారు, ఇంకా pawan kalyan గురించి చెప్పక్కర్లేదు, పొలిటికల్లో జోకర్ అయిపోయాడు ఈయన. ఇవాళ ఒక మాట చెప్తున్నాడు, రేపు ఒక మాట చెప్తున్నాడు. ఆయన కూడా ఇంకో ముక్క చెప్పాలి. ఇవాళ పలానా దగ్గర పుట్టానంటున్నాడు, ఇంకో చోట ఇంకో దగ్గర పుట్టానంటున్నాడు, ఇక్కడ పెరిగాను అంటున్నాడు, అక్కడ పెరిగాను. అసలు ఆయన ఎంత చదువుకున్నాడో కూడా స్పష్టంగా కూడా లేదు. ఆయన వైఖరే వేరుగా ఉంది. ఇంకా ఆయన గురించి మాట్లాడుకుంటాం వేస్ట్. కానీ ఇంకా
మరి పవన్ pawan kalyan గారు ఇదే కూటమి ప్రభుత్వం ఇరవై ఏళ్ళ పాటు కొనసాగుతుందని చెప్పి అంటున్నారండి.
ఈయన ఈ నా ఇంకా మిగిలిన నాలుగు సంవత్సరాలు కొనసాగితే చాలా గొప్ప. ఈ వీళ్ళతో ఈయన ఈ మిగతా నాలుగు సంవత్సరాలు నడిస్తే చాలా గొప్పతనమే.
నాకు పరిపాలన రాదు, పరిపాలన chandrababu naidu గారు చేస్తారు, నేను పోరాటం చేస్తా అంటున్నాడు.
ప్రభుత్వంలో ఉండి పోరాటం చేయటం ఏంటండి, నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం అంటే ఒక జీవో తెచ్చి ఇదిగో మీకు ఇదిగో ఇవన్నీ కూడా నేను చెప్పాను, ఇదిగో చేశాను అని చూపించాలి తప్ప పోరాటం చేయటం ఏంటి? ప్రతిపక్షంలో ఉంటే పోరాటం చేయాలి, అంతేగాని దీంట్లో ఉండగా పోరాటం ఏంటి? అదే అదే అంటున్నాను, ఆయనకి ఒక విజన్ లేదు.
ఒక సి ఆ.
ఏదన్నా ఉన్నా అది ఆ క్షణంలోనే మర్చిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నాడు.
ఎవరైనా పార్టీ పెడితే సీఎం నేను అవ్వాలనుకుంటారు, కానీ చంద్ర pawan kalyan వైఖరి ఎలా ఉందంటారు? ఇప్పుడు ఇరవై సంవత్సరాల పాటు chandrababu naidu గారే సీఎంగా ఉంటారంటున్నారు.
నీ కాల్మొక్తా బాంచన్లాగా ఉంది ఆయన పరిస్థితి. తెలంగాణలో చెప్తా ఉంటారు నీ కాల్మొక్తా బాంచన్లాగా. ఈయన సొంతంగా ఎదిగే మనిషి కాదు, ఎవరో ఒకళ్ళు తోడుంటే ఎదుగుతాడు తప్ప ఈయన మాత్రం స్వతంత్రంగా నెగ్గేటువంటి వ్యక్తి కాదు, స్వతంత్రంగా ఆలోచించే వ్యక్తి కూడా కాదు.
ఓకే సార్, చూస్తారుగా జగన్ అనే వ్యక్తిని భూస్థాపితం చేస్తాం రాజకీయంగా అని చెప్పి chandrababu naidu అంటున్నారు.
ఇంకో జన్మ ఎత్తినా కూడా ఆయన్ని భూస్థాపితం చేయటం, రాజకీయంగా భూస్థాపితం చేయటం అనేది జరిగే పని కాదు, జరగదు.
ఓకే సార్, ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు కూడా రాజమండ్రి రూరల్ మన ఎమ్మెల్యే గారు కూడా ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ జగన్ నిన్ను చంపేస్తే పని అయిపోద్ది అని అన్న వాక్యాలను ఎలా చూస్తారు?
నేను అది తన ఉనికిని చాటుకోవడం కోసం, ఇప్పుడు ఆయనకి దరిదాపు ఎనభై సంవత్సరాలు పైన దాటిపోయినాయి. ఇటువంటి పరిస్థితుల్లో తన ఉనికిని చాటుకోవాలి, chandrababu naidu గారు పట్టించుకోవట్లేదు. ఈ పట్టించుకోవాలని అంటే ఏదో సెన్సేషనల్ మాట్లాడాలి, అందుకనే ఆ రకమైనటువంటి ప్రలాపనలు పేరు. ఆయన స్వతహాగా మాట్లాడింది కాదు. ఎక్కడ దుక్కునా మనం ఐడెంటిఫై చేయాలి, ఐడెంటిటీ పొందాలి అనేటువంటి ఆలోచనతో మాత్రం మాట్లాడినటువంటి మాటలుగా నేను భావిస్తున్నాను.
సరే, ఈ మధ్యకాలంలో కొంతమంది సీనియర్ నాయకులు జగన్ ఇప్పుడు ప్రాణహాని ఉందని చెప్పడం జరుగుతుంది. ఒక ఎ- ఎలాంటి మాట్లాడే అయినా అయ్యన్న పాత్రుడు చూస్తే ఓడిపోయాడు కానీ చనిపోలేదు అన్నాడు, కానీ ఇప్పుడు బుచ్చయ్య చౌదరి చూస్తే నేను చంపేస్తాను మాటలు కానీ, అలాగే జ chandrababu naidu స్వయంగా భూతాన్ని భూస్థాపితం చేస్తానన్న మాటలు కానీ ఎలా చూస్తారు?
చేతకానివాడు మాట్లాడే మాటలుగానే నేను భావిస్తున్నాను. చేతకాని వాడు చాలా చెప్తూ ఉంటాడు, అలాగే ఈ మాటలను కూడా మేము చేతకాని మాటలు మాట్లాడుతున్నాడని అనుకుంటున్నాం.
ఓకే, జగన్ గారికి ప- ప్రాణహాని ఉందంటున్నారు కొంతమంది.
సరే సార్, ఆయన జాగ్రత్తలో ఆయన ఉన్నారు, ఆయనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. ఆయన్ని ఏం చేయాలనుకున్నా ముందు వీళ్ళు ఉండాలి కదా, అది నేను అనేది.
సార్, మీరు చూస్తున్నారు కదా సార్, రెడ్ బుక్ చూసినా ఎరుపు రంగు చూసినా ycp నాయకులు కానీ కార్యకర్తలు కానీ భయపడుతున్నారు బయటకు రావడానికి కానీ.
ఏ వీళ్ళు భావిస్తున్నారు అలాగా. ఇప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు ఆ రెడ్ రెడ్ బుక్ చూసినా లేకపోతే రెడ్ కలర్ చూసినా అయ్యి బాబోయ్ మనం చూసి చాలా భయపడుతున్నారని అనుకుంటున్నారు. కానీ ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఓటు ముద్రకున్నటువంటి విలువ ఇంకా దేనికి లేదు. అయితే ఈవీఎం తీసుకొచ్చి పెట్టాడు మన మోడీ గారు, దానివల్ల కొంత ఆలోచన చేయవలసి వస్తుంది. కానీ ఈ ప్రజాస్వామ్యంలో అలాంటి ఏమి జరిగే పనులు కాదు.